గ్రామ వాస్తవ్యుడు అశోక్ అన్న మనం అందరం ముద్దుగా అన్న అని పిలుచుకుంటాము అన్నగారు డ్యాన్స్ మాస్టర్ అని కూడా మనము అందరం పిలుచుకుంటాము తన యొక్క అకాల మరణానికి చాలా బాధగా ఉంది ఎందుకంటే అందరితోటి కలివిడిగా తిరిగి ఊరిలో అందరినీ ప్రేమగా పలకరించేవాడు అకస్మాత్తుగా తను మరణించడం వలన మనకు అందరికీ బాధగా ఉంది ఈరోజు మా బ్యాచ్ ఎస్ఎస్సి టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ అని ఒక సేవా సంస్థను మేము ఏర్పాటు చేసుకొని ఇటువంటి సహాయార్థులకు మేము సహాయం చేసుకుంటూ ఈరోజు మా యొక్క సేవా దృక్పథాన్ని తెలియజేస్తూ ఈరోజు మన అబ్బోసన్న సన్నగారికి ఇరవై వేల ఆర్థిక సహాయాన్ని మేము అందించడం జరుగుతుంది ఇలాగే మున్ముందు మన వేల్పూర్ గ్రామం తరఫున మా భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేము ఎవరికైనా పేదవారు కానీ మన ఇటువంటి మన వేల్పూరు వాస్తవీలు కానీ ఎవరు ఆర్థికంగా ఆరోగ్యపరంగా కానివ్వండి పేదవారు ఎవరైనా కానీ మా భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వారికి మేము ఆర్థిక సహాయం అందిస్తాము దీనికి ఈరోజు మా భరోసా స్వచ్ఛంద సేవ సభ్యులందరం కలిసి అశోకన్న మన అదే సబ్బసన్న గారికి ఈరోజు సహాయం చేయడానికి మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది అందరికీ ధన్యవాదాలు